Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ పిల్లలకి కొంచెం బెల్లం వేసేసి మిల్క్ అయితే ఇస్తున్నాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నామండి. పిల్లలకి స్నానాలు కూడా చేయించేసాను అనమాట. అంటే సమ్మర్ కదా, సో అందుకని ఎర్లీగానే చేయిస్తున్నాను. చేయించిన తర్వాతే ఇంక ఇక్కడైతే మిల్క్ ఇస్తున్నాను అనమాట. సో అంటే సమ్మర్ కదా, పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి మ్యాక్సిమం పిల్లలకి కొంచెం హెల్తీ ఫుడ్, అంటే పిల్లలకి మెయిన్లీ పెట్టాల్సిన 6 ఫుడ్స్ ఏంటి అంటే ఎగ్స్, మిల్క్, డ్రై ఫ్రూట్స్, అలాగే ఫ్రూట్స్, ఇంకా గీ అండి అంటే నెయ్యి, అలాగే ఇంకా లీఫీ వెజిటేబుల్స్. ఈ 6 ఫుడ్స్ పిల్లలకి చాలా అంటే చాలా హెల్దీ అండ్ కంపల్సరీగా పెట్టాల్సిన ఫుడ్స్ అనమాట. సో ఇప్పటివరకు అంటే పిల్లలు కొంచెం స్కూల్కి అట్లా వెళ్తూ ఉంటారు కాబట్టి కొన్ని కొన్ని కేసెస్లో కొంతమందికి కుదరకపోవచ్చు. బట్ ఇప్పుడు హాలిడేసే కదా, సో కొంచెం తినని పిల్లలైనా సరే కొంచెం బ్రతిమలాడుకోనో బుజ్జగించుకోనో పెట్టడానికి అయితే ట్రై చేయండి. గమనిస్తే ఇప్పుడు నేను చెప్పిన 6 ఫుడ్స్లో పిల్లలకి కావలసిన అన్ని న్యూట్రియంట్ వాల్యూస్ అయితే ఉంటాయండి. సో తప్పకుండా పిల్లలకి ఇలాంటి ఫుడ్స్ కూడా ఇంక్లూడ్ చేయండి. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని కేసెస్లో పిల్లలు తినకపోవచ్చు, పిల్లలు అన్నాక మారం చేస్తారు కదా, సో మనం డైలీ ఫీడ్ చేసే ఫుడ్ తినకపోవచ్చు. సో అలాంటి టైంలో అయినా సరే మనం ఈ ఫుడ్స్ కనుక ఇంక్లూడ్ చేసాము అంటే మనం అంత వరి అవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే అన్ని న్యూట్రియంట్ వాల్యూస్ ఆల్రెడీ మనం అందిస్తున్నాం కాబట్టి ఇన్ కేస్ రెగ్యులర్గా మనం ఫీడ్ చేసే ఫుడ్ తినకపోయినా అంత వరి అవ్వాల్సిన అవసరం అయితే ఉండదండి. సో కాబట్టి మ్యాక్సిమం పిల్లలకి ఈ 6 ఫుడ్స్ అయితే ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేయండి. అంటే అందరికీ అవైలబుల్గా ఉండకపోవచ్చు, బట్ ఎగ్స్, మిల్క్, ఇంకా ఆకుకూరలు ఇలాంటివి అయితే మనం పెట్టొచ్చు కదా. సో డే బై డే ఇట్లా అయినా పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు చాలా వరకు ఫాస్ట్ ఫుడ్కి అలాగే జంక్ ఫుడ్కి బాగా అలవాటు పడిపోయి అసలు ఇట్లాంటి హెల్దీ ఫుడ్ తినడమే మానేశారు. మెయిన్లీ అలాంటి పిల్లల్ని అయ్యో మా పిల్లలు తినట్లేదే అని చెప్పేసి వదిలేయకుండా కొంచెం బ్రతిమలాడుకొని పెట్టడానికైతే ట్రై చేయండి. సో మా పిల్లలు కూడా తింటారండి ఆ జంక్ ఫుడ్ అట్లా తింటారు, but at the same time మేము ఇలాంటి హెల్దీ ఫుడ్ కూడా ప్రమోట్ చేస్తామన్నమాట. సో అది ఇంకా అక్కడితో అయితే పిల్లలకి మిల్క్ ఇచ్చేసాను. ఇంకా తర్వాత ఇక్కడ లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. chickenmalaicurry అంటే whitechickencurry అంటాం కదా, సో whitechickencurry, అలాగే ఇంకా దీనికి కాంబినేషన్గా ఇక్కడ జీరా రైస్ అయితే చేస్తున్నాను అనమాట. అంటే మొన్న వాస్విక్కి మమ్స్ వచ్చినప్పుడు నాన్ వెజ్ తెచ్చుకోలేదు కదా, సో వాడు ఇంకా అడిగాడు అనమాట వాళ్ళ నాన్నని. సో అందుకని చెప్పేసి ఇంకా చికెన్ తీసుకొస్తే రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇట్లా మలై చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కడాయిలో ఒక 2 to 3 tablespoons వరకు ఆయిల్ వేసుకొని అందులో ఒక 2 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, అలాగే ఒక 2 ఇలాచి వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం షాజీరా వేసాను. ఆ తర్వాత ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ ఫైన్గా చాప్ చేసుకొని, అంటే చాపర్లో వేసేసి చాప్ చేసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఆ పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ అయితే వేసాను అనమాట. చికెన్ అయితే చూసారు కదా, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక 1 స్పూన్ వరకు పెప్పర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకున్నాను అనమాట. ఇది మనకి మలై కర్రీ కాబట్టి ఇందులో మనం కారం అట్లా ఏమి వేయము అండ్ ఈవెన్ పసుపు కూడా వేయము అనమాట. సో అందుకని ఓన్లీ సాల్ట్ అలాగే పెప్పర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ నేనైతే కర్రీలో యాడ్ చేసుకున్నాను. సో ఇంకా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసేసి చికెన్లోంచి వాటర్ వచ్చి ఇంకిపోయేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ లోపు ఏంటంటే ఇంకా అటు పక్కన జీరా రైస్ కూడా చేస్తున్నాను అనమాట. దానికోసం కొంచెం నెయ్యి అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం కాజు అలాగే ఎండుమిర్చి అలాగే జీరా రైస్ కాబట్టి ఒక 2 స్పూన్స్ వరకు జీరా అలాగే ఒక 4-5 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంక ఇక్కడ రైస్ అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ నార్మల్ రైసే యూస్ చేస్తున్నానండి, బాస్మతి రైస్ అయితే ఏమి కాదు. బాస్మతి రైస్ ఎప్పుడన్నా కొంచెం బిర్యానీ అట్లా ఏదైనా డిఫరెంట్గా చేస్తేనే యూస్ చేస్తాను తప్ప ఇట్లా జీరా రైస్కి అయితే ఎప్పుడు యూస్ చేయను. నార్మల్ రైస్ మనం రెగ్యులర్గా తింటాం కదా, సోనా మసూర్ రైస్ అండ్ మా పొలంలో రైస్ అనమాట ఇవి. అంటే మేము పండించినవి కాదు, నాన్న వాళ్ళు పండించిన రైస్. నాన్న వాళ్ళ దగ్గరే మేము రైస్ అయితే తీసుకుంటాము. సో ఆ రైస్తోనే చేస్తున్నాను. రైస్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులోనే నేనైతే ఒక గ్లాస్ రైస్కి నార్మల్ రైస్ అయినా కూడా 1.5 గ్లాస్ వాటరే వేసుకుంటానండి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకొని అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా కుక్కర్కి లిడ్ పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రాణిస్తే మనకి జీరా రైస్ అయితే రెడీ అనమాట. జీరా రైస్ యాక్చువల్గా దాల్ తడక కాంబినేషన్లో అయితే తింటూ ఉంటాం కదా, బట్ అదనే కాదు మన ఇష్టం అండి, దేంతో తినాలనిపిస్తే అదైతే చేసుకోవచ్చు. నేనైతే నా ఇష్టం, నాకు దేంతో తినాలనిపిస్తే దాంతో చేస్తాను అనమాట. సో ఇంకా ఇదిగోండి ఇక్కడైతే చికెన్ చూస్తున్నారు కదా, చికెన్లోంచి వాటర్ వచ్చి ఆ వాటర్ మొత్తం కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు ఏంటి అంటే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు అయితే వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ రెసిపీ అంటే ఈ వ్లాగ్ నేను నిన్నే పెట్టాల్సింది, బట్ కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల నాకు ఎడిటింగ్ అండ్ వాయిస్ ఓవర్ అయితే అవ్వలేదు. ఎందుకంటే ఇవాళ సండే కదా, ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేస్తారు అని చెప్పేసి నిన్నే పెడదాం అనుకున్నాను, బట్ నాకైతే కుదరలేదండి. సో ఇంకా అదిగోండి అక్కడైతే ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకున్నాను. అలాగే ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని జీడిపప్పు ఒక 15 నుంచి 20 వరకు జీడిపప్పు, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు నానబెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని ఇంకా వాటిల్ని కూడా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని ఆ పేస్ట్ కూడా వేసాను అనమాట. మిక్సీ జార్లోంచి వేసాను చూసారు కదా, అది ఇదే జీడిపప్పు అలాగే గసగసాల పేస్ట్. అండ్ ఇప్పుడు వేసింది క్రీమ్ అనమాట, అంటే పాల మీద మీగడ. ఫ్రెష్ పెరుగు అండ్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పులిసిన పెరుగు అయితే అస్సలు వేయకండే, కర్రీ పుల్లగా అయిపోతుంది అండ్ అసలు టేస్ట్ బాగుండదు. కాబట్టి తీయగా ఉన్న పెరుగు వేసుకోండి, కర్రీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా, హాఫ్ కప్పు వరకు పెరుగు అలాగే జీడిపప్పు గసగసాల పేస్ట్ ఒక పావు కప్పు వరకు పాల మీద మీగడ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు అట్లా కుక్ అవనిద్దాము. ఇంకా ఈ లోపు అయితే ఇదిగోండి నేనైతే డాబా పైకి వచ్చాను. అంటే కిందటి వ్లాగ్లో చూసారు కదా వడియాలు పెట్టాను, అవి ఎండలేదని చెప్పేసి మళ్ళీ ఇవాళ అయితే మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టాను అనమాట. ఎండిపోయాయా లేదా అని చూద్దామని అట్లా డాబా పైకి అయితే వచ్చాను. అన్నీ కూడా ఎండిపోయాయండి చక్కగా.
ఎక్కడికి వస్తున్నా?
ఇంకా వడియాలు అయితే తీసుకొచ్చి ఇంకా పక్కన పెట్టేశాను అనమాట. అంటే కర్రీ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా తీద్దాంలే అని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ఒక 4-5 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనకి ఈ పెరుగు అలాగే మీగడలో చక్కగా చికెన్ అయితే కుక్ అవుతూ ఉంది. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇందాక మనం పెరుగు అలాగే మీగడ జీడిపప్పు గసగసాల పేస్ట్ అంతా కూడా వేసుకున్నాం కదా. సో ఆ గిన్నెల్లో నేను కొంచెం వాటర్ తొలుపుకొని 1.5 కప్పు వరకు వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే వేసుకోండి. అండ్ నాకు కొంచెం స్పైస్ తగ్గిందని చెప్పేసి కొంచెం పెప్పర్ కూడా వేసుకున్నాను మళ్ళీ. సో ఇందులో మనం చెప్పాం కదా కారము, పసుపు, అలాగే ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి ఇట్లాంటివి ఏమి వేయమండి. ఓన్లీ ఈ స్పైసెస్ అనమాట. అంటే ఉప్పు అలాగే మిరియాల పొడి, ఇంకా పెరుగు, అలాగే జీడిపప్పు గసగసాల పేస్ట్, ఇంకా పాల మీద మీగడ, ఈవెన్ టొమాటో కూడా వెయ్యము. అదేంటక్క ఏం వేయకపోతే బాగుంటుందా అనుకుంటారేమో, కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఫైనల్గా కర్రీ మొత్తం కుక్ అయిన తర్వాత కొంచెం కసూరి మేతి అలాగే ఒక 1 స్పూన్ వరకు బటర్ అయితే వేసుకున్నాను. ఒకసారి మొత్తంగా మిక్స్ చేసుకుంటే అంతే, మనకి chickenmalaicurry అయితే రెడీ. సో ఇది చపాతీల్లోకి అలాగే నాన్స్లోకి పుల్కాస్లోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. నార్మల్గా రెగ్యులర్గా తినే వైట్ రైస్లో కంటే కూడా కొంచెం పులావ్స్లోకి అలాగే జీరా రైస్లోకి వీటిలోకి చాలా బాగుంటుంది. అందుకే నేను ఇవాళ ప్రత్యేకంగా జీరా రైస్ చేశాను అనమాట. ఇది నార్మల్ రైస్ కంటే కూడా ఇట్లా జీరా రైస్ వీటిలోకే బాగుంటుంది, అందుకని జీరా రైస్ చేశాను అనమాట. ఇంకా కర్రీ అయితే చూశారు కదా, ఒక బౌల్లో కూడా సర్వ్ చేసేసి కొంచెం పైన కసూరి మెతితో గార్నిష్ చేశాను అనమాట. అదండి malai curry, chickenmalaicurry. So taste చాలా బాగుంటుంది. మీరు కూడా ఎవరికన్నా నచ్చితే ఈ సండే కాకపోయినా ఇంకా మనకి చాలా సండేస్ ఉన్నాయి కదా, సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇదిగోండి ఇక్కడ జీరా రైస్ కూడా అయిపోయింది. సో ఈ రెండింటి కాంబినేషన్ నేను కూడా ఫస్ట్ టైం అండి ట్రై చేయడం. నిజం చెప్పాలి అంటే కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. సో అది ఇంకా అక్కడ పిల్లలకైతే పెట్టేశాను, ఇంకా మేము కూడా తినేసాము. తిన్న తర్వాత ఇంక ఇక్కడ వడియాలు అయితే ఒలుస్తున్నాను అనమాట. ఇది వడియాలు పెట్టాను కదా ఆ తర్వాత రోజు వ్లాగే, అందుకే ఎండలో పెట్టాను అనమాట. మళ్ళీ ఇంకా వాటర్ చల్లుకొని కొంచెము ఇట్లా వడియాలు అయితే తీస్తున్నాను.
ఇంకా వడియాలు తీసిన తర్వాత మళ్ళీ ఒకరోజు ఎండలో అయితే పెట్టాలండి, లేదంటే మనకి మెత్తగా ఉంటాయి వడియాలు, త్వరగా బూజు పట్టేస్తాయి అన్నమాట. మళ్ళీ ఒకరోజు ఎండలో పెట్టుకున్నామంటే మనకి చక్కగా క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి. సో ఫైనల్గా వడియాలన్నీ ఒలుచుకున్నాను. ఇదిగోండి, నేనైతే కొంచెమే చేశాను, మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటున్నారండి, మెయిన్లీ వాస్విక్ చాలా ఇష్టంగా తింటున్నాడు అనమాట ఈ వడియాలు. సో అందుకని మళ్ళీ చేసి కొంచెం ఫ్రై చేసి ఒక డబ్బాలో వేసేద్దాంలే అన్నట్లు అనుకుంటున్నాను, మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. సో అదైతే ఇంక ఇదిగోండి వడియాలన్నీ కూడా వలిచేసిన తర్వాత ఒక 2 అవర్స్ అట్లా ఎండలో పెట్టేశాను. కంప్లీట్గా ఎండిపోయాయి. అంటే క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఎండలో ఉంచుకోవాలండి. సో ఇంకా అట్లా అయిన తర్వాత ఒక బాక్స్లో వేసేసి స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. సో అదే అక్కడితో అయితే ఇంకా తర్వాత అయితే ఇంక ఇక్కడ మా వారి షర్ట్స్ అయితే ఐరన్ చేస్తున్నాను అనమాట. అంటే మా వారికి కొంచెం పనుండి ఒక 3 డేస్ అట్లాగా వేరే ఊరు అయితే వెళ్తున్నారు. సో దానికోసం ఇంక ఇక్కడ నేనైతే ఒక 3 షర్ట్స్ అయితే ఐరన్ చేస్తున్నాను అనమాట. మరి ఈ 3 డేస్ మా పిల్లలతో మా వారు లేకుండా ఎట్లుంటుందో చూడాలి. అంటే మా వారు ఉన్నారనుకోండి ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తారు, మా వారు లేరనుకోండి అంత ఇబ్బంది పెట్టరు అనమాట. నేను ఏదైనా చెప్పినా సరే కామ్గా వినేస్తారు. కానీ మా వారు ఉంటే మాత్రం కొంచెం అంటే కొంచెం మొండికేయడం అట్లా చేస్తారనమాట. కానీ ఎంతైనా హస్బెండ్ లేకపోతే ఏదోలా ఉంటుంది కదా. సో ఈ 3 డేస్ మరి ఎట్లా గడుస్తాయో ఏమో చూడాలి. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే నేను షర్ట్ అయితే ఐరన్ చేసేసి ఫోల్డింగ్ కూడా చేశానండి. అంటే ఎప్పుడు ఐరన్ చేసేసి హ్యాంగ్ చేస్తాను అనమాట, లేదంటే తనకిస్తే తను ఐరన్ చేసుకుంటారు. బట్ ఈసారి అయితే నేను ఇక్కడ ఫోల్డింగ్ కూడా చేశానండి. అంటే ఎప్పుడు బటన్స్ పెట్టకుండా చేస్తాను, సో దానివల్ల సరిగా వచ్చేది కాదనమాట. బట్ ఈసారి బటన్స్ పెట్టేసి ఫోల్డింగ్ చేశాను, మంచిగా వచ్చింది. అదేందో తెలియని ఒక ఆనందం కూడా కలిగిందండి. ఏదో ఒక కొత్త పని నేర్చుకున్నాను అన్నట్లు, ఏదో యుద్ధంలో కనుక గెలిస్తే ఎట్లా ఆనందం వస్తుందో అట్లాగా చాలా ఆనందంగా అనిపించింది అనమాట. సో అదే ఇంకా తర్వాత అదిగో ఇదిగో అనేవరకు ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే కొంచెం amlatea అయితే పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం టీ ఉంటే మా అత్తయ్య మామయ్య అయితే తాగేశారు. ఇంకా నాకు మా వారికేమో ఇంక ఇక్కడ amlatea అయితే పెట్టేస్తున్నాను అనమాట. అంటే ఒక్కొక్కసారి టీ ఉన్నా కూడా మా వారు కాఫీయో లేదంటే గ్రీన్ టీ amlatea ఇట్లా అడుగుతారనమాట. సో ఇంకా ఆ టీ అయితే అట్లనే ఉండిపోతున్నాయి. ఇంక అందుకని చెప్పేసి వాళ్ళు తాగుతారా అని కూడా అడగలేదనమాట. అత్తయ్య కొంచెం ఉంటే వాళ్ళిద్దరు తాగేశారు, ఇంకెటు లేవు కదా అని చెప్పేసి ఇంక ఇవాళ అయితే amlatea పెట్టేస్తున్నాను అనమాట ఈవినింగ్ టైము. సో కప్స్లో అయితే లెమన్ స్క్వీజ్ చేసుకున్నాను. లెమన్ కూడా హాఫే ఉందండి. సో ఇంకా లేవన్నమాట, అయిపోయాయి లెమన్స్. ఇదే లాస్ట్ లెమన్, హాఫే ఉంది. ఆమ్లా టీకి అయితే హాఫ్ ఇద్దరికి సరిపోతుందిలే అని చెప్పేసి amlatea పెట్టాను. ఇన్ కేస్ ఒకటి ఉందనుకోండి, గ్రీన్ టీకి ఖచ్చితంగా 1 లెమన్ కావాలన్నమాట. అంటే ఒక కప్పుకి హాఫ్ లెమన్ ఖచ్చితంగా కావాలి, ఎందుకంటే గ్రీన్ టీ కొంచెం చేదుగా ఉంటాయి కదా. అదే amlatea అనుకోండి హాఫ్ లెమన్ అయినా సరే మనం 2 కప్స్లో స్క్వీజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా తర్వాత కొంచెం హనీ వేసుకొని amlatea కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా నేను మా వారైతే తాగేస్తున్నాం అనమాట. పిల్లలేమో పడుకున్నారండి, ఇంకా లేవలేదన్నమాట. ఆర్చుకొని తీర్చుకొని 2:30కో 3ంటికో ఆ టైంలో పడుకుంటారు. 6కి 7కి ఆ టైంలో లేస్తున్నారనమాట. ఏం చేస్తాం ఇంకా వాళ్ళు పడుకున్నంతసేపే కదా కొంచెం ప్రశాంతంగా ఉండేదని, ఇంకా ఎప్పుడోకప్పుడులే అని చెప్పేసి ఇంకా అట్లా పడుకొని ఇస్తున్నాము. సో ఇంకా గ్రీన్ టీ తాగేసిన తర్వాత ఇంక ఇదిగోండి ఇక్కడైతే మా అత్తయ్య పండుమిర్చి పచ్చడి అయితే తొక్కుతున్నారనమాట. మొన్న కూడా చూపించాను కదా సెకండ్ టైం తొక్కడము, ఇది వచ్చేసి థర్డ్ టైం అనమాట. సో కొంచెం మెంతిపిండి అలాగే కొంచెం ఇవేంటి వెల్లుల్లిపాయలు దంచేసేసి అలాగే కొంచెం క్యాస్ట్రోల్ ఆయిల్ కూడా వేశారు, కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. కొంచెమేనండి, చిన్న డబ్బా అది వేసేసి ఇంక ఇక్కడ బాగా దంచేస్తున్నారనమాట. ఇంకా అదండి మా అత్తయ్య అయితే అక్కడ పండుమిర్చి పచ్చడి తొక్కుతూ ఉన్నారు. పండుమిర్చి పచ్చడి పట్టినప్పుడు నేను ఇక్కడ లేననుకుంటా, అప్పుడు మేబీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండుంటాను, అందుకే సెకండ్ టైం తొక్కడం అండ్ ఇది థర్డ్ టైం తొక్కడం అయితే చూపించగలిగాను. సో ఇంకా అక్కడ మా అత్తయ్య అయితే పచ్చడి తొక్కుతూ ఉన్నారు. నేనేమో ఇంకొచ్చేసి ఇదిగోండి ఇల్లు అయితే ఉడుస్తున్నాను. పేపర్స్ చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా అవి కలరింగ్ బుక్ చించేశారండి. మా షన్ను కూడా అనుకుంటే చించేశాడు, చించుతాడు. తర్వాత ఏమో మళ్ళీ ఇంకొకటి కావాలని గోల్ చేస్తాడు అనమాట. మళ్ళీ అక్కడి నుంచి తెస్తాను చెప్పండి, భద్రంగా దాస్తానా, మళ్ళీ అడుగుతాడు వేసుకుంటానని చెప్పేసి. వాస్విక్ అడుగుతున్నాడు కదా, సో వాడు కూడా అడుగుతున్నాడు అనమాట. ఇస్తేనేమో ఇంకా అట్లా చించేస్తున్నాడు. సో ఇంకా అట్లా ఇల్లు మొత్తం కూడా ఊడ్చేసాను. ఇంకా నైట్ అయిపోయింది. నైట్ డిన్నర్లోకి అయితే దోశ పిండి ఉందండి. సో ఎటు చికెన్ అంటే వైట్ చికెన్ కర్రీయే కదా, సో దోశల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంకా నైట్ డిన్నర్లోకి ఇట్లా సింపుల్గా దోశలే వేసుకుంటున్నాం అనమాట. దోశ పిండి ఉంది నిన్నటిది, సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ దోశలు అయితే వేసుకుంటున్నాము. పిల్లలకి పెట్టేస్తున్నాను అనమాట ఫస్ట్. వాళ్ళు తిన్న తర్వాత ఇంకా నేను మా వారు కూడా తినేసాము. మా అత్తయ్య ఏమో కొంచెం బ్రౌన్ రైస్ వండుకున్నారు. ఇంకా మామయ్య ఏమో ఆ రోజు ఏదో ఫంక్షన్ ఉంటే వెళ్ళారనమాట. సో అది ఇంకా దోశలు అలాగే కొంచెం మలై కర్రీ అంటే chickenmalaicurry వేసేసి ఇంకా ఇదిగోండి చక్కగా బయట పండు వెన్నెల్లో కూర్చొని పిల్లలకైతే పెట్టేస్తున్నాను. అంటే చల్లటి గాలి వచ్చింది అనుకోండి బయట కూర్చొని పెడతాను. కొన్ని కొన్నిసార్లు గాలి అసలు రాదనమాట. అప్పుడు మాత్రం ఇంట్లో ఏసీ వేసుకొని కూర్చొని పెడతాను అనమాట. ఇవాళ అయితే చల్లటి గాలి వస్తుంది, ఇంకా అందుకని చక్కగా పండు వెన్నెల్లో పిల్లలకైతే అట్లా పెట్టేస్తున్నాను. మీలో ఎంతమందికి ఇట్లా చక్కగా చల్లని గాలికి బయట కూర్చొని తినడం ఇష్టమో తప్పకుండా నాకైతే కమెంట్ చేయండి. మాకైతే చాలా చాలా ఇష్టము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం ఎక్కువ శాతం ఇట్లానే బయట కూర్చొని తినేస్తాం అనమాట.
ఇంక ఇక్కడైతే పిల్లండి అసలు అక్కడే కూర్చొని ఉన్నాను. అండ్ తలుపు కూడా వేసాను అనమాట, ఎక్కడ లోపలికి వెళ్తుందో. ఈ మధ్య బాగా అలవాటు అయిందండి పిల్లి ఒకటి పెరుగు అలాగే పాలు తాగేస్తూ ఉంది. అందుకని తలుపేసి కూర్చున్నాను అనమాట. అక్కడున్నా కూడా వచ్చేసి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది, అందుకని దాన్ని అయితే అక్కడ తరిమేశాను. ఇంకా ఇదిగోండి తర్వాత అయితే మా వారు ఇక్కడ వెళ్ళడానికి బ్యాగ్ సర్దుకుంటూ ఉన్నారనమాట. అదేంది ఆ బ్యాగ్ అడ్డంగా ఉంది, అడ్డంగా పెట్టుకుంటావేంది?
అడ్డంగా ఉంది మరి అది.
అడ్డంగా కాదు, నువ్వు సరిగ్గా నిలబెట్టు.
ఆహా, కాదు, అడ్డంగా.
అదేం అడ్డం బ్యాగ్?
కండా ఒకే బ్యాచ్ పెట్టే అదే
ఐరన్ చేసిన షర్ట్లు పెట్టుకున్నావా?
పెట్టుకున్నావు ఇది.
ఇంకా ఐరన్ చేసి ప్రయోజనం ఏముంది?
ఎందుకు అంటే బిల్ల మాట బాగుంటే పెట్టా కదా. ఓకే.
పెట్టుకోవడం సరిగ్గా కుదరలా. వద్దు నానా అను,
బ్యాగ్ భలే ఉంది బుట్టదానికి ఎవరు.
వద్దు నానా అను. షన్నిక్కు బాయ్.
బాయ్.
సో ఇంకా ఇదిగోండి ఇక్కడ మా వారైతే ఇంకా వెళ్ళిపోతున్నారనమాట. బైక్ లైట్ వేస్తారేమో అనుకున్నానండి, బట్ లైట్ అయితే వేయలేదు, అందుకే కొంచెం చీకటిగా ఉంది. సో ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తారో అప్పటి వరకు అయితే తప్పదు, ఇంకా వెయిట్ చేయాల్సిందే కదా. సో అది ఫ్రెండ్స్, మా వారైతే వెళ్ళిపోయారనమాట.
అయ్యా బాబా.
ఒక చిన్న పనుండి వేరే ఊరైతే వెళ్ళారు. రావడానికి ఒక 2-3 డేస్ అట్లా అయితే పట్టొచ్చు. సో మరి అప్పటి వరకు వీళ్ళతో ఎట్లుంటుందో చూడాలి. 10 అయిపోయింది టైము, వీళ్ళకైతే అసలు నిద్రే రావట్లేదు. ఒకడేమో 5:30-6 వరకు పడుకున్నాడు, ఇంకొకడేమో 6:45 వరకు పడుకున్నారనమాట. ఇంకేం నిద్రపోతారు చెప్పండి. సో నాకైతే కొంచెం వీడియో వర్క్ ఉంది, వీళ్ళు పడుకోవాలా, నేను ఆ వీడియో వర్క్ చూసుకోవాలా. ఇంకా నేను పడుకునేసరికి 12, 1 అయిపోతుంది. సో అట్లుంటుంది అనమాట. సో అది. సో ఇంకా ఇదండి ఇవాళ నా వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. చెప్పు,
Bye friends.
అసలు ఎట్ట పడుకున్నావు చూడు.
<laughs>